TV999 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో వెంకటాపురంలో మహాబోధి స్కూల్లో ప్రజాయుద్ధ నౌక గద్దర్ ఒకటో వర్ధంతి సందర్భంగా విమలా గద్దర్, డాక్టర్ వెన్నెల గద్దర్ సమాధికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారితో పాటుగా స్కూల్ సిబ్బంది స్కూల్ ప్రాంగణంలో 2 నిమిషాలు మౌనం పాటించారు. అదేవిధంగా గద్దరన్న యాదిలో భూదేవి నగర్లో పాలమూరు గుడిసెల వాసులు గద్దరన్న ఒకటో వర్ధంతి సందర్భంగా డాక్టర్ వెన్నెల గద్దర్ ముఖ్య అతిథిగా వచ్చి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా యాదమ్మ నగర్లో గద్దరన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వెన్నెల గద్దర్. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ భవానీ, రాము, సాంబశివ, రాజేష్, రాయుడు, శివ, కురుమయ్య, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఊరు తెలంగాణమా, ఊరు తెలంగాణమా, గోదావరి ప్రాణమా. బల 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 ఆ, ఆ, ఆ.
Lost our founder, Mr. Gaddar sir. Till today, we are following his footsteps, and all the students want to develop the society as he did, free education to the girls. We will continue that and follow his footsteps. Thank you.
Use that mic.
To close your eyes, pen down, and maintain silence for 2 minutes.
We promise to you to save democracy, to save democracy, to save constitution, to save constitution, to save India, to save India. Thank you.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న.
Social equality, for the betterment of the society.
2023 నాడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న ప్రజల్ని వదిలిపోయాడు. ఈ రోజుకి సంవత్సరం అవుతుంది, ఏడాది అవుతుంది. ఆయన గద్దరన్న యాదిలోనే, గద్దరన్న ఆశయంలోనే ఆయన ఒక్క క్షణం మరవకుండా ప్రజలు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు, అమ్మలు, అక్కలు ప్రతి ఒక్క రోజు ఆయనను గుర్తు చేసుకొని ఆయన మనకు అందించిన భారత రాజ్యాంగాన్ని రక్షించు అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఒక సమాజమైన సమాజాన్ని ఏర్పరచాలని అందరు ఐక్యమై ముందుకెళ్తున్నారు. ఈరోజు మహాబోధి విద్యాలయ ప్రాంగణంలో గద్దరన్న ధ్యాన స్మృతి వేదిక ఉంది కాబట్టి మొత్తం ప్రజలంతా ఆహ్వానితులు ఆయనకు వచ్చి ఇక్కడ నివాళి అర్పించుకొని పోవచ్చు. అట్లాగే 365 రోజులు ఇక్కడ గేట్స్ ఓపెన్ ఉంటాయి. పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఎవరైనా వచ్చి నాన్నగారిని కృతజ్ఞతలు తెలుపుకోవచ్చు.